మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ రాంపల్లిలో సోమవారం రోజు Krishnaveni talent school chairman Sangari Raju ఆధ్వర్యంలో కృష్ణవేణి స్కూల్ రాంపల్లి బ్రాంచ్ 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని సోమవారం రోజున సిగ్నేచర్ ప్రోగ్రాం కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి పాల్గొన్నారు. అనంతరం నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి చేతుల మీదుగా సిగ్నేచర్ ప్రోగ్రాం కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కృష్ణవేణి స్కూల్ రాంపల్లి బ్రాంచ్ ప్రధాన ఉపాధ్యాయులు ఈశ్వర్ గౌడ్ మాట్లాడారు. కృష్ణవేణి స్కూల్ రాంపల్లి బ్రాంచ్ గత 5 సంవత్సరాలుగా విద్యార్థులకు మెరుగైన విద్యను అభ్యసిస్తూ ప్రతి సంవత్సరం మంచి ఫలితాలు ఇస్తున్నారని అన్నారు. కృష్ణవేణి స్కూల్ విద్యార్థులు మిగతా స్కూల్ విద్యార్థుల కంటే చురుకుగాను అత్యంత చాకచక్యంగా మొదలుకునేలా మా ఉపాధ్యాయులు తీర్చిదిద్దుతున్నారని తెలిపారు. ఇందులో భాగంగానే కృష్ణవేణి స్కూల్ రాంపల్లి బ్రాంచ్ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంబరాల్లో భాగంగా ఈ రోజు సిగ్నేచర్ ప్రోగ్రాం కరపత్రాలను ఆవిష్కరించడం జరిగిందని, ఈ కరపత్రాల యొక్క ఉద్దేశం పిల్లలకు మెరుగైన విద్యాబోధన, పిల్లల నడవడికను ఉద్దేశించి ప్రతిరోజు నూతన పద్ధతులలో విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధంగా రోజువారీగా మ్యాక్రిల్, రైటింగ్ చాంపర్, సైన్స్ అడ్డా, రీడింగ్ ఎక్సెస్, CLDP activity, weekend exam కార్యక్రమంతో విద్యార్థులకు నేర్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బిజ్జా శ్రీనివాస్ గౌడ్, 14వ వార్డు కౌన్సిలర్ అన్నం రాజు, సుమిత్ర శ్రీనివాస్, 20వ వార్డు కౌన్సిలర్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేయాలని, అదేవిధంగా ఈ ఇయర్లో కూడా అంటే క్రిస్టియన్తో పాటు మేము మాస్టర్ మైండ్ స్కూల్స్ కూడా ఎట్లాగో స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు దాదాపు 88 స్కూల్స్ మేము క్రిస్టియన్ కాకుండా మాస్టర్ మైండ్ స్కూల్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అది 2018లో మాస్టర్ మైండ్ స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరము అడిషనల్లీ ఇంకొక 33 స్కూల్స్ కొత్తవి మేము స్థాపించడం జరిగింది. ఈ ఘనత మనము కృషి, అలానే మనం ఇంప్లిమెంటింగ్ చేసే ప్రతిదీ కూడా, అంటే ఇలాంటి సిగ్నేచర్ ప్రోగ్రామ్స్ దీనివల్ల కూడా పేరెంట్స్ అందరికీ కూడా దీని మీద మక్కువ చూపించి ప్రతి ఒక్క పేరెంట్ ఇలానే ప్రతి ఒక్క బ్రాంచెస్ని మనం స్టార్ట్ చేయడానికి కారణం కూడా పేరెంట్సే అవుతున్నారు. కాబట్టి ఫస్ట్ మేము మా పేరెంట్స్ని మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. అదేవిధంగా మీ ప్రోత్సాహం మాకు ఎలాగ ఉంటుందో అలానే సార్ వాళ్ళ నుంచి కూడా మాకు ప్రోత్సాహం బాగా ఉండాలని, ఎల్లవల్ల మాకు జరగాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఇలానే మేము కూడా ముందుకు వెళ్తాము. అదేవిధంగా కొత్త కొత్త బ్రాంచెస్ మేము స్టార్ట్ చేస్తాము. ఇంకా ఈ సంవత్సరంలో కూడా ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఒక 3 స్కూల్స్ స్టార్ట్ చేశాము. ఓక్లీ ఇంటర్నేషనల్ స్కూల్స్ అని కూడా ఆల్రెడీ 3 స్టార్ట్ చేసాము. ఒకటి ఆదిలాబాద్ ఒకటి ఉంది, ఇంకోటి కొంపల్లి ఒకటి ఉంది, ఇంకొకటి ఆల్రెడీ రన్ అవుతుంది మేడ్చల్ దగ్గర కూడా. సో మొత్తం కూడా ఓక్లీ ఇంటర్నేషనల్ స్కూల్స్ మొత్తం కూడా 3 స్టార్ట్ చేశాము.
మీకు దాని యొక్క నాలెడ్జ్ ఏంటి ప్రతి తెలుస్తుంది, ఫ్యూచర్ కూడా మనం బాగుంటుంది. ఇలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఖచ్చితంగా మనము ఎప్పుడు ఫాలో అవుతూనే ఉండాలి. సో అక్కడ పేరెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్రతిదీ కూడా మనము ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉండాలి.
ఎంతో ఓర్పుతోటి, నేర్పుతోటి, ఓపికతోటి ఇక్కడ వచ్చేసినటువంటి ఆయన ఫీజులు తీసుకుంటూ మీ అందరి భవిష్యత్తు కోసం ఈ యొక్క కృష్ణవేణి టాలెంట్ స్కూల్ వారు ఈశ్వర్ సార్ గారు ఎంతో కష్టపడి, ఇష్టపడి, ఇష్టంతో చదువు చెప్తా ఉన్నాడు మీకు. ఈ యొక్క స్కూలు స్థాపించి ఇది 6th year, 5 సంవత్సరాలు కంప్లీట్, 6వ సంవత్సరం. ఇట్లాంటి స్కూల్లో 7 టాలెంట్ స్కూల్స్ ఈ యొక్క సంస్థ ఈ గ్రూప్లో 125 స్కూల్స్ ఉన్నాయి. అందులో ఇది ఒకటి పార్ట్. ఈ మధ్య 2 ఏళ్ల నుంచి 2 సంవత్సరాల నుంచి కూడా ఈశ్వర్ సార్ ఆరోగ్యం బాగాలేదా, మరి ఇక్కడ లేడా ఏందో తెలియదు, ఎలాంటి కార్యక్రమం చేయలేదు, మమ్మల్ని పిలవలేదు. ఇప్పుడు సార్ వచ్చినాడు, ఖచ్చితంగా మమ్మల్ని మేము లేకుండా ఎప్పుడు చేయకపోవాలి. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఉపయోగించుకుంటూ మీ అందరినీ కూడా చాలా చక్కగా విద్యను అభ్యసిస్తున్నాడు. ఇంకా మున్ముందు కూడా 120 స్కూల్స్ కాదు సార్, దాదాపు ఇంకా 400-500 స్కూల్స్ కూడా ఏర్పాటు చేసి దానికి తోడు ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా ఏర్పాటు చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాము.